జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీ కాసిరెడ్డి నాయన క్షేత్రం యొక్క జ్యోతి క్షేత్రం యొక్క స్థల విషయంలో తీసుకున్నటువంటి చొరవ గురించి మీడియా ముందుకు వచ్చి కొన్ని విషయాలు ప్రస్తావన చేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. జ్యోతి క్షేత్రం యొక్క సొంత స్థలం కోసం అటవీ శాఖతో గత కొన్ని సంవత్సరాల నుంచి జ్యోతిక్షేత్రం యొక్క సభ్యులు అటవీ శాఖ జరిగిన సంఘర్షణను విముక్తి చేస్తూ స్వామి విజయానంద స్వామి ఆధ్వర్యంలో బీజేపీ కేంద్ర జిల్లా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి యొక్క అధ్యక్షతన కేంద్ర మంత్రివర్యులైనటువంటి భూపేష్ యాదవ్ గారిని కలవడం, ఆయన సానుకూలంగా స్పందించడం, 5 హెక్టార్ల భూమిని జ్యోతిక్షేత్రానికి కల్పిస్తానని హామీ ఇవ్వడం, ఇవన్నీ మంచి శుభపరిణామంగా విశ్వ హిందూ పరిషత్ భావిస్తూ ఉంది. ఇది విశ్వ హిందూ పరిషత్ యొక్క విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ స్థలం గురించి అనేక రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క స్థలం గురించి పోరాటం చేసినా కూడా ఎందుకో వాళ్ళకి విజయం దక్కలేదు. కానీ ఒక విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో స్వామీజీ మరియు రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి యొక్క చొరవతో ఈరోజు మేము విజయం సాధించగలిగాం. ఎలాంటి విజయం సాధించగలిగినామంటే రాబోయే రోజుల్లో క్షేత్రంలో ఎలాంటి వివాదం కలగకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా భూమిని కేటాయించడం కోసం మంత్రివర్యులు సానుకూలంగా స్పందించినాడు. స్థలానికి స్థలం ఇవ్వండి, మేము ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామనే ఒక సంకేతం ఇవ్వడంతో కూడా చాలా ఆనందదాయకంగా అనిపిస్తూ ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి క్షేత్రాన్ని యొక్క దివ్యమైనటువంటి కాసిరెడ్డి యొక్క మందిరాన్ని నిర్మాణం చేసి అనేక మందికి ఉచిత భోజనం కలిగిస్తున్నటువంటి కాసిరెడ్డి యొక్క భక్తులకు అందరికీ మనోభావాలు దెబ్బతినకుండా విశ్వ హిందూ పరిషత్ ఈరోజు కాపాడింది. ఈ విషయాన్ని యావత్ హిందూ సమాజం కూడా గమనించవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ కోరుతా ఉంది. రాబోయే రోజుల్లో ఎలాంటి దేవాలయాలకు ఎలాంటి విపత్తు కలిగినా కూడా విశ్వ హిందూ పరిషత్ ముందుండి పనిచేస్తామని ఈరోజు మేము సభాముఖంగా కూడా మేము తెలియడం జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ క్షేత్రం యొక్క పూర్తి పనిని స్వామి యొక్క విజయానంద స్వామి యొక్క ఆధ్వర్యంలో మళ్ళీ కూడా నెక్స్ట్ కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరికీ తెలిసినదే, దాదాపు ఒక వారం రోజులుగా కాసిరెడ్డి నాయనాశ్రమం చుట్టూ నిర్మాణాలు పగలగొడుతున్నారు. అది వచ్చిన దృష్టికి విశ్వ హిందూ పరిషత్ వెంటనే స్పందించి రాష్ట్ర నాయకులైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే ఎంపీ పురంధరేశ్వరి గారి అధ్యక్షతన విరజానంద స్వామి గారితో కలిసి మన సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి భూపేంద్ర యాదవ్ గారికి కలిసి సమస్య వివరించి ఆ సమస్యకు పరిష్కారం దిశగా మనకు దాదాపు కొంత స్థలాన్ని పర్మనెంట్గా కేటాయించడం జరిగినది. దీనికి భూపేంద్ర యాదవ్ గారికి, అలాగే దీనికోసం పనిచేసినటువంటి విరజానంద స్వామి, అలాగే పురంధరేశ్వరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం విశ్వ హిందూ పరిషత్ తరఫున. ఈరోజు మనకు ఎక్కడ చూసినా కానీ కాసిరెడ్డి నాయన ఆశ్రమం పేదలకు అన్నం పెడుతుంది. రోజు ఉచితంగా వేల మంది జనాలకు సర్వీస్ చేస్తున్నటువంటి కాసిరెడ్డి నాయన ఆశ్రమం, కాసిరెడ్డి నాయన ఆశ్రమం సిబ్బంది భక్తులకందరికీ కూడా ఇది చాలా ఈ సంఘటన విచారకరమైనది భావించారు. వారి సమస్యను మేము దృష్టిలో తీసుకొని ఆ సమస్యను మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున పోరాడి ఈ స్థలాన్ని చేరుకుని విజయం చేకూర్చినాము. దీనికి అందరికీ కూడా సహాయపడిన అలాగే ప్రతి ఒక్కరికి కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కుల మత ప్రాంత భేదాలు లేకుండా అడిగి వచ్చిన వారందరికీ కూడా అన్నం పెట్టి ఆకలి తీరుస్తూ 24 గంటలు అన్నప్రసాద వితరణ కేంద్రాలుగా వెలసినటువంటి అవధూత శ్రీ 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 కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రానికి ఆందోళనకరమైనటువంటి పరిస్థితులను గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం. అటవీ శాఖ అధికారులకు అక్కడ ఉన్నటువంటి కాశీనాయన భక్తులకు జరిగినటువంటి ఈ సంఘర్షణలో అక్కడ ఉన్నటువంటి దేవాలయం పూర్తిగా అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితి. ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నప్పటికీ కూడా అటవీ శాఖ అధికారులు అడ్డుకోవడము, తిరిగి కాశీనాయన భక్తుల సంఘర్షణ ఇంతవరకే ఈ యొక్క సమస్య ఉన్నింది, ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ప్రభుత్వాలు మారినప్పటికీ ఇటువంటి ఎన్నో వేల మందికి అన్నప్రసాద వితరణ కేంద్రాలుగా ఉంటూ సామాజిక సమరసతను సమాజంలో వెల్లివిరిసేలాగా చేసినటువంటి యొక్క క్షేత్రాన్ని కాపాడి హిందూ సమాజం యొక్క నమ్మకాన్ని మనం కూడగట్టుకుందాము అనేటువంటి ఆలోచన చేయకపోవడము విశ్వ హిందూ పరిషత్తు గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాలను ఖండిస్తూ వస్తున్నది. అయితే తాజాగా జరిగినటువంటి ఆ యొక్క శౌచాలయాల కూల్చివేత సందర్భంగా మన గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు సొంత నిధులతో పునర్నిర్మిస్తామని చెప్పి కూల్చడాలను వ్యతిరేకిస్తూ క్షమాపణ కోరడము విశ్వ హిందూ పరిషత్తు స్వాగతిస్తున్నది. కేంద్ర అటవీ శాఖ మంత్రులైనటువంటి శ్రీ భూపేంద్ర యాదవ్ గారిని మన రాష్ట్ర భాజపా అధ్యక్షులు పురంధేశ్వరి గారి అధ్యక్షతన కలుస్తూ విరజానంద స్వామి ఆశీస్సులతో ఈ యొక్క జ్యోతి క్షేత్ర ప్రతినిధి బృందము వెళ్ళి మార్చి 13న ఢిల్లీలో వారి యొక్క ఆవేదనను వినిపించడం జరిగింది. సానుకూలంగా స్పందించినటువంటి అటవీ శాఖ మాత్యులు ఇప్పుడున్నటువంటి జ్యోతి క్షేత్రం యొక్క నిర్మాణాలను యథావిధంగా కొనసాగిస్తూ ఎటువంటి అభివృద్ధి పనులు ఇంకా పెంచకుండా ఈ యొక్క విస్తీర్ణాన్ని ఉన్న చోట అభివృద్ధి చేసుకుని ఈ యొక్క జ్యోతి క్షేత్రాన్ని అత్యంత వైభవంగా తిరిగి పూజా పునస్కారాలు ఇవన్నీ కూడా నడుపుకోవాలని చెప్పి అధికారులను ఆదేశిస్తూ ఈ యొక్క యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి కాశీనాయన భక్తులకు ఈ యొక్క భరోసాను కల్పించడం జరిగింది. ఈ యొక్క కేంద్ర మంత్రివర్యుల అపాయింట్మెంట్ కొరకు విశేషంగా కృషి చేసినటువంటి రాష్ట్ర భాజపా అధ్యక్షులు శ్రీమతి పురంధేశ్వరి గారికి, జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారికి, అక్కడ ఉన్నటువంటి బద్వేలు టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారికి, శశిభూషణ్ రెడ్డి గారికి, వీరందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ వైపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క ట్రస్ట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఉమాకాంత్ రెడ్డి గారు, నాగరాజు గారికి కూడా గత కొన్ని సంవత్సరాలుగా వీరందరూ కూడా ఈ జ్యోతి క్షేత్ర పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్నారు. కాబట్టి రాబోయే కాలాల్లో ఈ యొక్క జ్యోతి క్షేత్రాన్ని ఏ రకంగా అయితే అయోధ్య రామ మందిరాన్ని మేము ముందుగా తీసుకుని ముందుకు నడిపిస్తూ భవ్య మందిర నిర్మాణం చేశామో అత్యంత వైభవంగా జ్యోతి క్షేత్రాన్ని కూడా డెవలప్మెంట్ చేయబోతున్నాము. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క అభివృద్ధికి ముందుకు వస్తూ మాకందరికీ సహకరించినటువంటి కేంద్ర రాష్ట్ర భాజపా మరియు ప్రభుత్వ పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, విశ్వ హిందూ పరిషత్తు ఏదైనా సమస్యను స్వీకరిస్తే దాని యొక్క ఫలితం ఎలా ఉంటుందో ప్రజలందరికీ ముందు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఇటువంటి పత్రికా ప్రకటనలో మీ అందరి ముందుకు తీసుకువస్తూ యావత్ కాశీనాయన భక్తులందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై శ్రీరామ్.